కుంభరాశి వారి జాతకం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. అసలు కుంభరాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలు అనేవి తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అసలు కుంభరాశి వారు జాతకం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ముందుగా ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితంలో కొంతవరకు చిక్కులు అనేవి ఉండేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశం వచ్చినప్పటికీ కూడా ఉన్న ఉద్యోగాల నుండి చేయి జారేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తూ మీ యొక్క ఉద్యోగపరమైన జీవితాన్ని అయితే మాత్రం అద్భుతంగా మార్చుకునేందుకు ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. అలాగే గతంలో నుంచి ఎవరైతే విదేశీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇప్పుడు మంచి అవకాశాలు అనేవి వచ్చినప్పటికీ కూడా మీకు ఉన్న ఉద్యోగంలోనే మంచి ప్రమోషన్ వచ్చేసరికి విదేశీ ఉద్యోగ ఆలోచన అనేది మార్చుకుంటారనే చెప్పవచ్చు. కాబట్టి విదేశీ ఉద్యోగ అవకాశం ఉన్నప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన మారడంతో మీ యొక్క విదేశీ ఉద్యోగం అనేది మీకు దక్కకపోవచ్చనే చెప్పాలి. అలాగే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో అయితే మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీరు మంచి ఫలితాలు అయితే అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మీరు గతంలో నుంచి కూడా మీ యొక్క వ్యాపార భాగస్వాములతో అయితే విభేదాలతో మీరు ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు. అయితే ఆ వ్యాపార భాగస్వాములతో విడిపోయేటువంటి అవకాశం అయితే కూడా కనిపిస్తుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు అనుకూలంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవాలి. అయితే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా వరకు లాభదాయకంగా మారి మీ యొక్క వ్యాపారపరమైన జీవితం అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుంది. అలాగే మీరు చేసే ఆన్లైన్ వ్యాపారాల ద్వారా కూడా మీకు లాభాలు అనేవి అధికంగా వస్తాయనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా వ్యాపారస్తులకైతే మాత్రం ప్రభుత్వ మద్దతు, బ్యాంకు సహకారం, పాత బాకీలు వసూలు అవ్వడం ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే వ్యాపారస్తులకు మంచి లాభాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్థికపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థికపరమైన జీవితంలో అయితే కుంభరాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే కుంభరాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. కాకపోతే మీరు చేసే అనవసరపు ఖర్చుల కారణంగా అయితే కొంత ఇబ్బంది అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అనవసరపు ఖర్చుల్ని నియంత్రించుకోగలిగితేనే మీ యొక్క ఆర్థికపరమైన జీవితం అయితే సాఫీగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే మాత్రం కుంభరాశి వారికి కొంతవరకు చికాకులు అనేవి ఉండేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే గతంలో నుంచి ఎవరైతే కుంభరాశి వారు చికాకులు పడుతూ ఉంటారో వారికి ఆ చికాకులన్నీ కూడా పోయి మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచిగా కలిసి ఉండే రోజులైతే ప్రారంభం కాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో పని ఒత్తిడి అనేది అధికంగా ఉండడంతో మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య అయితే విభేదాలు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పుకోవాలి. అయితే వీటన్నిటి వల్ల కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీరు అన్ని విధాలుగాను మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నిటినీ కూడా అయితే చాలా వరకు ఎదుర్కొని మంచి పొజిషన్లోకి అయితే రాబోతున్నారనే చెప్పాలి. కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ అన్ని విధాలుగాను కూడా. ఇక కుంభరాశికి చెందిన వారికి తోబుట్టువులతో అయితే కొన్ని విభేదాలు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి తోబుట్టువుల విషయంలో అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. గతంలో నుంచి ఎవరైతే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేస్తూ వస్తున్నారో వారు ఈ సమయంలో కనుక శ్రద్ధ చేయకపోతే మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల మరింత బాధ అనేది మీరు పడవలసి ఉంటుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి అయితే ఈ సమయంలో స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. గతంలో నుంచి ఎవరైతే గృహ నిర్మాణం చేయాలనుకుంటూ ఆగిపోతున్నారో వారు ఈ సమయంలో గృహ నిర్మాణం కూడా చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. బంధువులతో సత్సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. అలాగే కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో అయితే పాలు పంచుకుంటారనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే కుంభరాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగా ఉండబోతుందనే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వారికి ప్రేమ వివాహాలు చేసుకోవడానికి కుటుంబ సభ్యుల ఆమోదన అనేది కూడా చాలా సులభంగా లభిస్తుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు చేసేటువంటి పనుల రీత్యా అయితే మీరు కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి వైవాహిక జీవితం అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారి జాతకం నాశనం కావడానికి ఈ 4 ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, మీ తలరాతను మార్చుకోండి అని చెప్పాం కదా. అయితే ఆ 4 ప్రధాన కారణాలు ఏమిటి అంటే ఈ కుంభరాశి వారి అందరినీ చాలా సులభంగా అయితే నమ్మేస్తూ ఉంటారు. వీటి వల్ల అయితే వీరికి ఇబ్బందులు అనేవి చాలా అధికంగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీరు అధికంగా ధనాన్ని కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. అలా ఖర్చు పెట్టడం ద్వారా ఆర్థిక సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఇలా ప్రతి ఒక్కటి కూడా వీరు చాలా ఈజీగా తీసుకోవడం వల్ల వీరి యొక్క జీవితంలో అయితే వీరి కష్టాలు అనేవి అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి వీరు వీరి మనస్తత్వాన్ని కనుక మార్చుకుంటే మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. చూసారు కదా, అసలు కుంభరాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.